జన్వాడ ఫామ్ హౌస్ కు మరోసారి వెళ్లారు ఇరిగేషన్ అధికారులు. ఫిరంగి నాలా ఆక్రమణలపై ఆరా తీస్తున్నారు. ఫిరంగి నాలా కొలతలు తీసుకుంటున్నారు ఇరిగేషన్ అధికారులు. ఆక్రమణ జరిగిందా లేదా అని నిర్ధారించడానికి పూర్తి స్థాయిలో సర్వే చేస్తున్నారు. ఉదయం నుంచి జన్వాడ ఫామ్ హౌస్ దగ్గర కొలతలు తీసుకుంటుంది ఇరిగేషన్ బృందం. రెవెన్యూ ఇరిగేషన్ అధికారులతో పోలీస్ బందోబస్తు మధ్య జన్వాడ ఫిరంగి నాలా సర్వే నిర్వహిస్తున్నారు. నాలా సుమారు అరవై ఆరు ఫీట్లుండేదని స్థానికులు చెబుతున్నారు. అయితే ఇది ఎంత మేర కబ్జాకు గురైందనేది, బఫర్ జోన్ ఎంతవరకు ఉంది అనేది కొలతలు వేసి నిర్ధారించనున్నారు అధికారులు. జన్వాడ ఫామ్ హౌస్ కు మరోసారి వెళ్లారు ఇరిగేషన్ అధికారులు. ఫిరంగి నాలా ఆక్రమణలపై ఆరా తీస్తున్నారు. ఫిరంగి నాలా కొలతలు తీసుకుంటున్నారు ఇరిగేషన్ అధికారులు. ఆక్రమణ జరిగిందా లేదా అని నిర్ధారించడానికి పూర్తి స్థాయిలో సర్వే చేస్తున్నారు. ఉదయం నుంచి జన్వాడ ఫామ్ హౌస్ దగ్గర కొలతలు తీసుకుంటుంది ఇరిగేషన్ బృందం. జన్వాడ ఫామ్ హౌస్ కు మరోసారి వెళ్లారు ఇరిగేషన్ అధికారులు. ఫిరంగి నాలా ఆక్రమణలపై ఆరా తీస్తున్నారు. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి crime input editor Ramesh Vaitla phone in ద్వారా అందిస్తారు. రమేష్ వైట్ల,
అయితే ఫిరింగి నాలా సంబంధించి మొత్తంగా దాని ఆక్రమణలు, దాని చుట్టుపక్కల కట్టడాలు, వీటన్నిటి మీద ఇరిగేషన్ తో పాటు రెవెన్యూ అధికారులు జాయింట్ కూడా ఇప్పుడు ఈ రోజు మరొకసారి కూడా సర్వే నిర్వహిస్తున్నారు. అయితే ఈ ఫిరంగి నాలా కావచ్చు, లేకుంటే దాని చుట్టుపక్కల నాలా మొత్తాన్ని కూడా అరవై ఆరు అడుగుల పొడవు ఉండాల్సిన వెడల్పు ఉండాల్సిన నాలా మొత్తం కూడా కుచించకపోయిందని చెప్పి స్థానికులు చెప్తున్నారు. దీనిపైన అక్రమ కట్టడాలు పెద్ద ఎత్తున వచ్చాయని చెప్పి కూడా ఇప్పుడు స్థానికుల రెవెన్యూ పాటు ఇరిగేషన్ అధికారులకు సమాచారం ఇచ్చారు. అయితే స్థానికులు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే దా దాని ప్రకారంతో పాటుగా ఎన్ఆర్ఎస్ఏ ఇచ్చిన సర్వే ఏది శాటిలైట్ ఇమేజ్ ఆధారంగా అటు రెవెన్యూ తర్వాత ఇరిగేషన్ అధికారులు ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో కూడా అరవై ఆరు అడుగుల వెడల్పుతో ఉన్న నాలా సంబంధించిన ఆక్రమణలు ఎక్కడి వరకు గురయ్యాయి, ఎవరు కట్టడాలు కట్టారు, ఈ నాలాపై ఉన్న కట్టడాలు ఎవరివి అనే విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి అక్కడ కట్టడాలు ఉన్న సంబంధించిన ప్రతి ఒక్కరికి సంబంధించి డేటా సేకరిస్తున్నారు. అంతేకాకుండా నాలా ఆ తిరిగిన మొత్తం నాలా స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాలా ఎండైన వరకు కూడా మొత్తం వరకు కూడా అధికారులు పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తు చేస్తున్నారు, విచారణ చేస్తున్నారు, పూర్తి స్థాయిలో అన్ని కొలతలు తీసుకున్నారు. అక్కడ కేటీఆర్ సంబంధించిన ఫామ్ హౌస్ కావచ్చు, లేకుంటే మిగతా వాళ్ళకి సంబంధించిన ఫామ్ హౌస్ కావచ్చు, ఇప్పటికీ దాదాపు ఒక పన్నెండు ఫామ్ హౌస్లు నాలా మీద నిర్మించబడి ఉన్నాయి. కాబట్టి ఉన్న ఫామ్ హౌస్లు అన్ని ఎవరి అనే విషయం తెలుసుకున్న ప్రయత్నం అనేది కొనసాగుతుంది. ప్రస్తుతానికైతే ఈ నాలా అరవై ఆరు అడుగుల వెడల్పు ఉండాల్సి ఉంది, కానీ కేవలం ఒక పది అడుగుల వెడల్పు మాత్రమే ప్రస్తుతానికి ఉందని చెప్పి కూడా అధికారులు గుర్తించారు. అయితే మిగతా సంబంధించిన ఆక్రమణకు గురైన ఈ నాలకు సంబంధించిన ఆస్తుల పరిరక్షణ కోసం కూడా ఫర్దర్ గా లెటర్ రాసి ఫర్దర్ గా చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్తున్నారు. అయితే ఇప్పుడు పోలీస్ బందోబస్తు మధ్య మరొకసారి ఆ ఫిరంగి నాలా, దాని చుట్టుపక్కల ఆక్రమణలు వీటన్నిటి మీద అయితే ప్రస్తుతానికి అధికారులు అయితే పూర్తి స్థాయిలో కూడా సర్వే నిర్వహిస్తున్నారు.
Right Ramesh Vaitla, thanks for the updates.